తుఫాను మొదలైనట్టే ధారాళంగా పడుతుంది. ఉదయం కొంచెం నెమ్మదిగా చినుకులతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు విపరీతమైన గాలి పెద్దగా లేదు కానీ వర్షం మట్టుగా బాగా ఉంది. ఈరోజు రాత్రికి బాగా ఇంటెన్సిఫై అయ్యి రేపు ఎల్లుండి అంటే బుధవారం నాటికి తీరం దాటచ్చు. చూడండి వర్షంలో ప్రకృతి ఎంత అందంగా ఉందో. ఎంజాయ్, ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేయాలి మేము. ఆకాశంలో మేఘావృతమై అస్సలు ఏమీ కనబడట్లేదు మొత్తం అంతా కూడా. పక్షులు ఎగిరే అవకాశం లేక ఇలా స్తంభాల మీద అలా ఉండిపోయాయి. చూడండి ఎంత బాగుందో వర్షంలో NAD Buchirajupalem సీతారామరాజు నగర్ ఎలా ఉందో చూడండి. వేప చెట్లు.